తెలుగుదేశం పార్టీ కార్యకర్తల త్యాగాల్ని వెలకట్టలేమని, ప్రతి ఒక్క కార్యకర్తకు తాను అన్ని విధాలుగా అండగా ఉండాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మండల క్లస్టర్ల యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం పిఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపం ఆవరణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అధ్యక్షత వహించగా రాష్ట్ర కొప్పు వెలమ కార్పొరేషన్ చైర్మన్ పులపర్తి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే వర్మ, పులపర్తి గణేష్ కుమార్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ పల్లా శ్రీను గారి యొక్క ఆదేశాల మేరకు నియోజకవర్గ గ్రామ పార్టీ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీలు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు వీరందరి కార్యక్రమం మరి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈవేళ పూర్తి చేయడం జరిగింది. ఒక సైన్యం పిఠాపురం తెలుగుదేశం పార్టీకి 1500 మంది తెలుగుదేశం పార్టీ సైనికులు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే పిఠాపురం తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఎటువంటి చరిత్ర అంటే ఏదో పోస్టులు వేశారు, పనిచేయాలి ఉన్నాయన్న చరిత్ర కాదు. ఒక వ్యవస్థను మార్చిన ఘనత పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు. అది ఏంటంటే రెండు పంటలు ఎండిపోతుంటే పోరాడి ఏలేరు ఆధునీకరణ సాధించాం. చంద్రబాబు నాయకత్వంలో 80% పూర్తి చేశాం. 1800 కోట్లతో పురుషోత్తపట్నాన్ని సాధించాం. రెండు పంటలు నీరిచ్చాం. రెండోది డ్రైన్ సిస్టానికి 170 కోట్ల రూపాయలు, 160 కోట్ల రూపాయలు తెచ్చి పనులు ప్రారంభించిన పనిని చంద్రబాబు ఇచ్చిన డ్రైన్ సిస్టాన్ని ఏలేరు ఫేజ్ 2 కొండపాల సుద్దగడ్ని అటు ఎంపీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కలిసి దాన్ని రద్దు చేశారు. ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి. తెలుగుదేశం పార్టీ పంట పండించుకోవడానికి రెండు పంటలకి నీరు, వరదొచ్చినా మునిగిపోకుండా ఉండడానికి డ్రైన్ సిస్టాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మొన్న వరదల్లో మీరు నీళ్లు పంచుకుంటారు కానీ వరద నీరు ఎందుకు పంచుకోరని చెప్పి మేము కలెక్టర్ దగ్గర నిలదీసిన సందర్భంగా మరి వెంటనే ఆ నీరుని డైవర్ట్ చేయడం వల్ల 50,000 ఎకరాలు పిఠాపురం రైతాంగానికి నష్టపోకుండా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో 2,800 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం 14-19లో.
అలాగే 26 కాపు కళ్యాణ మండపాలు కట్టాం, బీసీ కళ్యాణ మండపాలు కట్టాం. అలాగే పిఠాపురం నడిబొడ్డున కాపు కళ్యాణ మండపానికి ఎకరం భూమి 70 లక్షల్లో నిధులు ఇచ్చాం. దాన్ని కూడా అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధులు ఆపేశారు. అలాగే బీసీ కళ్యాణ మండపానికి ఇచ్చాం. కాపు కళ్యాణ మండపం ఎకరం ఈ రోజు 4 కోట్లు, బీసీ కళ్యాణ మండపం ఈ రోజు 3.5 కోట్లు. అటువంటి ప్లాట్లు అమ్ముకుని స్థలాలకి పట్టాలు ఇచ్చే విధంగా పనిచేస్తే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పోరాడి ఇటు కాపు కళ్యాణ మండప స్థలాన్ని, అటు బీసీ కళ్యాణ మండప స్థలాన్ని నిలబెట్టి ఉంచింది. అది తెలుగుదేశం పార్టీ యొక్క పోరాట పటిమంటే అని చెప్పి తెలియజేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. పాలిటెక్నిక్ కాలేజ్ చేసాం, 30 బెడెడ్ హాస్పిటల్ తెచ్చాం, అలాగే ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం. పిఠాపురం మంచినీళ్ళ సమస్యకి ఆ రోజు ప్రజాప్రతినిధులు 9-14లో ఉన్న వాళ్ళు అవినీతి చేసి వదిలేస్తే దాన్ని తిరిగి మళ్ళీ 14-19లో ప్రారంభించి 22 కోట్ల రూపాయల నిధులతో మరి మంచినీళ్లు పిఠాపురం పట్టణానికి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఆర్అండ్బి రహదారులు టెండర్ లైన్ కూడా క్యాన్సిల్ చేయించారు. అటువంటి ఘనతున్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అటువంటి ఘనతున్న నాయకులు అప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఆ రోజున్న ప్రజాప్రతినిధులు పిఠాపురం రైతాంగానికి పొట్టకొట్టారు. అటు ఆధునీకరణ రాకుండా జగన్మోహన్ రెడ్డి లెటర్ ఇచ్చారు. అలాగే ఏలేరులోంచి తాండవాకి నీరు పోయే విధంగా 600 కోట్ల కాంట్రాక్టర్తో కక్కుర్తిపడి వాళ్ళు ఇచ్చి కమిషన్లకి ఏలేరు ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇచ్చేసిన ఘనత అప్పటి ప్రజాప్రతినిధులు ఇద్దరిదని చెప్పి తెలియజేస్తూ, అలాగే కోవిడ్ సమయంలో కూడా మరి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అప్పుడే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్లలో తాళాలు వేసి కూర్చుంటే ముందు మాకు నియోజకవర్గ కుటుంబం ముఖ్యం, తర్వాతే మా కుటుంబం అన్న నినాదంతో మేమందరం కూడా కోవిడ్ సమయంలో ప్రజలందరికీ కూడా మరి ఇమ్యూనిటీ ఫుడ్ ఇవ్వడం, హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించడం, అదే బ్లాక్ ఫంగస్ వచ్చిన వాళ్ళు కూడా ఇంజక్షన్లు ఇప్పించడం, ఇన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం పార్టీ అటువంటి కుటుంబం నన్ను ఆదరించి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఈ స్థాయిలో పెట్టిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండవది క్రమశిక్షణకు మారిపోయారు పిఠాపురం తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మాకు ఆదేశాలు ఇచ్చారో, నాకు టిక్కెట్ లేని సమయంలో 2 రోజులు బాధపడినా సరే కార్యకర్తలు ఈ రోజు అందరూ కూడా కూటమిని భార్య పిల్లలతో నడి రోడ్డులో తిరిగి, ఎండల్లో తిరిగి ప్రతి ఒక్కరి భార్య పిల్లలు అందరూ కూడా కూటమి గెలవాలని చెప్పి ఈ పిఠాపురం నియోజకవర్గంలో పనిచేసిన కార్యకర్త కుటుంబంకి నేను శిరస్సు వంచి ప్రమాణం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.